హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో పెసరపప్పు కిచిడి అండి. సో మనం పెసరపప్పు కాంబినేషన్ ఎక్కువ పొంగల్ చేసుకుంటూ ఉంటాం కదా. సో ఇలాంటి కిచిడి చాలా బాగుంటుంది. మనకు ఒక పదే పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది అనమాట. బ్రేక్ఫాస్ట్ కానీ నైట్ డిన్నర్ కానీ ఈ రెసిపీ చాలా బాగుంటుంది. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. కుక్కర్లో చేస్తున్నానండి. ముందుగా కుక్కర్ పెట్టుకొని అందులో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని, ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, కొంచెం వేడెక్కాక ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, చిటపట అనిన తర్వాత ఎండుమిర్చి, కొంచెం వేగిన తర్వాత ఒక టూ ఆనియన్స్ సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవి ఎర్రగా ఏం వేగనవసరం లేదండి, జస్ట్ అలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక మూడు పచ్చిమిర్చి తీసుకొని పొడుగ్గా కట్ చేసి వేసుకుంటున్నాను. కొంచెం అల్లం ముక్క అది కూడా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. బాగా కలిపేసుకొని కొంచెం పసుపు, కరివేపాకు అవి కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఒక రెండు ఆలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను, చిన్న ముక్కలు. అది కూడా వేయించుకోవాలి. ఇప్పుడు నేను ఇది ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసానండి. ఒక గ్లాస్ బియ్యానికి ఒక హాఫ్ హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేసి నానబెట్టేశాను. వాటర్ ఏమో మూడు గ్లాసులు పోసేసాను. పోసేసి అందులో నీళ్ళతో సహా వేసేసి సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టి విజిల్ పెట్టేయాలి. ఒక మూడు విజిల్స్ అండి, కరెక్ట్గా సరిపోతుంది, మనకి పొడి పొడిగా వస్తుంది. ఒక మూడు విజిల్స్ తర్వాత చల్లారిన తర్వాత తీస్తున్నాను. చూడండి, చాలా బాగుంది కదా, చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.